హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే ఒక సూపర్ హెల్త్ స్కీమ్ గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన విషయమే, రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ సభలో ఒక కొత్త స్కీమ్ని అయితే అనౌన్స్ చేశారు. అదే సంజీవని ప్రాజెక్ట్. ఈ వీడియోలో అసలు సంజీవని ప్రాజెక్ట్ అంటే ఏంటి, అది ఏ విధంగా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. మనకు ఆరోగ్యం ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. కానీ పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు టైం, ఖర్చు అండ్ ఎక్సెట్రా చాలా అవుతూ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏపీ ప్రభుత్వం కొత్తగా సంజీవని ప్రాజెక్ట్ను ప్రారంభించింది. ఇది ప్రజల ఇంటి వద్దకే వెళ్ళి వైద్య సేవలను అందించబోతుంది. ఇప్పటి వరకు సంజీవని పథకం యొక్క మొత్తం డీటెయిల్స్ అయితే గవర్నమెంట్ ప్రకటించలేదు. కొన్ని డీటెయిల్స్ మాత్రమే తెలియజేసింది. సో అవేంటన్నవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరి ఆరోగ్య డేటాను డిజిటలైజ్ చేస్తారు. ఎందుకు అంటే డాక్టర్ ఎక్కడి నుంచి అయినా మీ ఆరోగ్యాన్ని తెలుసుకోవచ్చు. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మీ గ్రామాల దగ్గరికే వచ్చి మీకు ఆరోగ్య సేవలు అనేవి అందిస్తారు. ఇప్పటి వరకు గవర్నమెంట్ పద్నాలుగు వేల ఐదు వందల ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కానీ ఈ నెంబర్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ వైద్య శిబిరాలలో మధుమేహం కానీ, రక్తపోటు కానీ, రక్తహీనత కానీ, క్యాన్సర్ కానీ, ఇంకా మరికొన్ని వ్యాధులకైతే వీళ్ళు ఉచితంగా టెస్టులు అయితే చేస్తారు. గవర్నమెంట్ ఇంకా ఫుల్గా లిస్ట్ అయితే ఇవ్వలేదు. ఇచ్చాక నేను ఫుల్ వీడియో అయితే మళ్ళీ చేస్తాను. ఎందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చారు అంటే, ప్రజల యొక్క ఆర్థిక ఖర్చులు తగ్గించి ప్రజలపై ఆర్థిక భారం తగ్గించడానికే ఈ పథకాన్ని తీసుకొచ్చారు. అంటే ఆయుష్మాన్ భారత్, ఎన్టీఆర్ సేవలు వంటి అనేక రకాల ఆరోగ్య సేవలను ఒకే ప్లాట్ఫామ్ మీద మీకు అందించడానికి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సంజీవని ప్రాజెక్టులో ఎవరెవరు భాగస్వాములుగా ఉంటున్నారు అంటే, ప్రపంచ కుబేరుడైన బిల్ గేట్స్, టీసీఎస్ వంటి సంస్థలు మన గవర్నమెంట్కు టెక్నాలజీని అందించబోతున్నాయి. ఈ టెక్నాలజీ వల్ల మెరుగ్గా ఆరోగ్య సేవలు మనకు అందుతాయని నా అభిప్రాయం.
ఈ పథకం మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు హాస్పిటల్స్కి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ పథకం చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ మహిళలు, వృద్ధులకు కూడా ఈ పథకం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఫ్రెండ్స్ సంజీవని ప్రాజెక్ట్ యొక్క వివరాలు. ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఏ ఏ వ్యాధులకు ట్రీట్మెంట్ చేస్తారు, ఏ వ్యాధులకు చేయరు, ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఫుల్ డీటెయిల్స్ ప్రకటించిన తర్వాత ఫుల్ లెంత్ వీడియో అయితే నేను నా యూట్యూబ్ ఛానల్లో చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే Like చేయండి, Share చేయండి. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో కలుద్దాం. జై హింద్.